ఎప్పుడు అధికారంలోకి రావాలి, ఎప్పుడు దోసుకోవాలి, ఏడ బాంబులు పెట్టాలి, ఎక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టాలి, ప్రజల సొమ్మును దోసుకోవాలి ఒకవైపు. ఇంకోవైపు దేశం కోసం, ధర్మం కోసం, ఈ సమాజం కోసం, ఈ హిందుత్వం కోసం జరుగుతున్న ఎన్నికలు. కాబట్టి దానికి దీనికి తేడా. ఇవాళ ఎవ్వరు వచ్చినా ఏమి చెప్పినా వినండి, తినండి, తాగండి, కానీ ఓటు మాత్రం దేనికేస్తారమ్మా? అమ్మా వేయాలా లేదా? మనం ఇక్కడ స్వేచ్ఛగా బతకాలంటే వేయాలా లేదా? వేయాలా? వేయాలి. ఒక ఆయన వచ్చి ఏమంటాడు, దళిత బంధు ఇస్తాను. ఇచ్చి ఎవరికైనా వచ్చింది ఆయన దళిత బంధు వచ్చిందా అమ్మా? ఒక ఆయన వచ్చి నీకు రేషన్ కార్డు ఇస్తాను, వచ్చినాయా? కొత్త రేషన్ కార్డులు వచ్చినాయమ్మా మీకు? వచ్చినా చెప్పండి, వచ్చినట్టు మీ అందరికీ. మరి మాట్లాడతలేరు. వచ్చినాయా రేషన్ కార్డు? ఒక ఆయన వచ్చి ఆరు గ్యారంటీలు అంటాడు, వచ్చినాయి ఆరు గ్యారంటీలు? ఆటో డ్రైవర్లకు పైసలు వస్తున్నాయా? మహిళలకు పైసలు పడుతున్నాయా? పడుతున్నాయా? లేదు. ఇవన్నీ పుణ్యానికి హామీలు ఇస్తారు. అర్థమవుతుందా అమ్మ? మనల్ని మోసం చేసి ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మనం అబ్బు అమ్మ ఆరు గ్యారంటీలు అనగా ధనా ధనా గుద్దేసినాం, గుద్దినామా? మరి ఏంది పరిస్థితి ఇవాళ? అందుకే ఉచిత హామీలను నమ్మకుండా ఈ దేశం కోసం, ధర్మం కోసం జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఆలోచించి ఆలోచించి నిస్వార్థంగా, కుటుంబం లేదు ఏమి లేదు, దేశం కోసం పనిచేస్తుండు మోడీ. ఒక మనిషి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు ఎన్ని గంటలు పనిచేయాలి? ఆయన అంటుంది ఆరు గంటలే వండుకుంటుండు. ఎట్లా తిరుగుతుండు దేశమంతా? దేనికోసం? ఆయనకు పిల్లలు ఉన్నారా? సంసారం ఉందా? అన్నదమ్ములు ఏమైనా పొలిటికల్ ఉన్నారా? ఇలా వాళ్ళ అన్నదమ్ములు ఏం చేస్తారో తెలుసా మీకు? అదే ఛాయ్ అమ్ముతురు, అదే డీలర్ షాప్ నడుపుకుంటారు. అదే ఒక మీ దగ్గర ఒక ఆయన కార్పొరేటర్ ఎమ్మెల్యే అయిననుకో, ఆయన ఐదు అంతస్తుల బిల్డింగ్ కడతాడు, వాళ్ళ తమ్ముడు ఐదు అంతస్తులు కడతాడు. కడతాడా? అట్లా లేదు. దేశం కోసం ఆయన ఒక్కడు వాళ్ళ ఇంట్లోకెళ్ళి వచ్చి మరి దేశం కోసం త్యాగం చేసి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు అట్లనే ఉన్నాయి ఇవాళ. ఎందుకు? నిస్వార్థంగా అవినీతి లేకుండా ఒక రూపాయి వేస్ట్ కాకుండా పనిచేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ దేశ హితం కోసం మనమందరం కూడా ఈసారి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. అదేవిధంగా ఇంకో సైడ్ ఇవాళ ఈటల రాజేందర్ అన్న, ఈటల రాజేందర్ అని అంటేనే ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఇలా తెలంగాణలో నంబర్ టూగా కేసీఆర్ తర్వాత ఒక నాయకుడు ఉన్నాడు అంటే ఈటల రాజేందర్ అన్న.
ఉద్యమంలో ప్రాణాలకు తెగించి పోరాటం చేసి తెలంగాణ సాధించిన దాంట్లో ముఖ్య పాత్ర వహించుండు ఒక బహుజన బిడ్డ ఈటల రాజేందర్ అన్న. మనం పిలిస్తే మరి ఈ ఈ కాన్స్టిట్యున్సీలో వారు ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నారు మన మధ్యలో. ఏ చిన్న దావతున్నా, ఎవరు చచ్చినా బతికినా, చెడ్డ మంచి అన్ని చూస్తూ ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉంటున్నారు. కాబట్టి మన ఇంటి మనిషిలాగా మనం భావించి వారికి ఖచ్చితంగా మీరందరూ కూడా మరి పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్లలో మరి ఈవీఎంలో రెండో నంబర్, ఈవీఎంలో సీరియల్ నంబర్ రెండులో మరి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి వారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఈ మధ్య కాంగ్రెస్ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అంటే మీకు అర్థమయ్యే కావాలని చెప్తున్నారు, మోడీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు అంటారు. అరే నాయన పదేళ్ళ నాయన మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యి మరి మారవలేడు. రాజ్యాంగాన్ని మారవాలంటే పదేళ్ళ పది సంవత్సరాల కిందనే అబ్సల్యూట్ మెజార్టీ ఉంది. నూట మూడు నూట మూడు పార్లమెంట్ స్థానాలు బీజేపీకి ఉన్నాయి, మిత్రపక్షాలు ఉన్నాయి, మారుస్తుంది. ఆయన రాజ్యాంగ దినోత్సవాన్ని జరిపిండు. ఈ కాంగ్రెస్లో కాంగ్రెస్ వాళ్ళకు సిగ్గుండాలా? డెబ్బై ఏళ్ళు ఈ దేశాన్ని పాలించరు. రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగాన్ని అమలులోకి వచ్చిన దినాన్ని రాజ్యాంగ దినోత్సవాన్ని జరిపిన మోడీ రాజ్యాంగాన్ని మారుస్తారా? వాళ్ళకి ఏం దొరుకుతలేవు. ఏదో ఒకటి చెప్పాలా, బద్నాం చేయాలా, ఈ ఎస్సీ బీసీలను బీజేపీకి దూరం చేయాలని అది ఉత్తరంగా పుకార్లు చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా నమ్మద్దు. మోడీ మనకు హైదరాబాద్లో ఫస్ట్ మీటింగ్ పెట్టి రెండు వేల పద్నాలుగులో యువ సమ్మేళనం ఎల్బీ స్టేడియంలో పెట్టి ఏం చెప్పిండు? అయ్యా అంబేద్కర్ లేకపోతే నేను లేను, అంబేద్కర్ ఉండపట్టే ఈడ నిలబడి మాట్లాడుతున్నా అన్నాడు. అట్లాంటి వ్యక్తి రాజ్యాంగాన్ని మారుస్తాడా? ఇవన్నీ పుకార్లు వస్తూ ఉన్నాయి, కావాల్సుకొని బీజేపీని బద్నాం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకొని మరి అంబేద్కర్ను ఆదరించి భారతీయ జనతా పార్టీ ఇలా కాంగ్రెస్ ఇన్ని సంవత్సరాలు పాలించిన ఒక అంబేద్కర్ ఫోటో పార్లమెంట్లో పెట్టలే, పార్లమెంట్లో అంబేద్కర్ ఫోటో పెట్టలే. అదేవిధంగా మరి పార్లమెంట్ మెయిన్ హాల్లో మరి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టింది నరేంద్ర మోడీ గారు. నిలువెత్తు విగ్రహాన్ని పెట్టి అంబేద్కర్ను ఆదరించిన వ్యక్తి. అదేవిధంగా అంబేద్కర్ పుట్టిన ప్లేసు, పెరిగిన ప్లేసు, చదువుకున్న ప్లేసు, పంచ తీర్థాలుగా ఇలా అంబేద్కర్ సంబంధించిన అన్ని డెవలప్ చేసి ఇలా మనకు చూడడానికి మరి ఢిల్లీలో, బొంబాయిలో మరి ఆయన చదువుకున్న ప్లేస్లలో మంచి విజిటింగ్ చేయడానికి మనకు అందులోకి తెచ్చారు. అటువంటి వ్యక్తిపై కావాల్సుకొని మరి ఏది లేదుగా రాజ్యాంగం అంటే కొందరు కొన్ని సెక్షన్స్ దూరం అవుతాయని బద్నాం చేస్తా ఉన్నారు. మీరు ఎవరు కూడా నమ్మొద్దు, అది పుత్త తప్పు. అది ఇంకో ఆయన అంటుండు, ఇవాళ నిన్న ఒక ఆయన మాట్లాడుతుండు కాంగ్రెస్ లీడర్, రాముడు అన్న అవుతాడా సీత చెల్లి అయితే నీకెందుకురా నాయన, సోనియా అమ్మ అంటావు ఆమె పుట్టావా, పుట్టిండా ఆమె? సోనియా అమ్మ అంటుండు ఆమె పుట్టిండా? అరే మాదేదో మేము అనుకుంటాం నాయన, నీకెందుకురా భయ్, మా రాముడు మా దేవుడు, ఈ రామరాజ్యం కావాలని రాజ్యాంగంలో రాసి ఉన్నది. ఈ దేశంలో రామరాజ్యం నడవాలని రాజ్యాంగంలో ఫస్ట్ బుక్లో రాసి ఉన్నది. మరి వానికి ఎందుకు రాబాయి రాముడి కోసం నీకెందుకు? నువ్వు మొక్కవు చేయవు, మా ఇష్టం ఉన్నది మేము మొక్కుంటాం, మేము గుడి కట్టుకుంటాం, ఏమని చేసుకుంటాం అని వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ ఈ ఏరియా నుంచి మీ సమస్యలన్నీ ఏమన్నా మాకు చెప్పండి. సమస్యలన్నీ కూడా అన్న ఎంపీ అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ మనం గెలుస్తున్నాం. భారీ మెజార్టీ కోసం మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా పోలింగ్ రోజు అక్కడ హాలిడేస్ ఉన్నాయని ఇవన్నీ పోకుండా ఒక పద్ధతితో అందరూ కూడా కమలం పువ్వు మీద ఓటేసి గెలిపించి మరి విజయ సభ ఇక్కడనే మళ్ళీ గెలిచిన తర్వాత ఇదే గిరివర్ధన ఆధ్వర్యంలో విజయోత్సవ సభ పెట్టుకొని ఈటల రాజేందర్ ఇక్కడ కూర్చోబెట్టుకొని మనం సన్మానించుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.